మనం చూస్తూ ఉంటాం, సినిమా వాళ్ళ జీవితాలు చాలా కలర్ఫుల్ గా ఉంటాయి. కానీ కొన్నిసార్లు ఆ కలర్స్ లో డార్క్ షేడ్స్ కూడా ఉంటాయి. అలాంటి ఒక డార్క్ షేడ్ ఇప్పుడు కేరళ నటి లక్ష్మీ మీనన్ జీవితంలో వెలుగులోకి వచ్చింది. ఒక సినీ తార, ఒక సామాన్య IT ఉద్యోగి మధ్య జరిగిన గొడవ ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ కేసులో లక్ష్మీ మీనన్ పై తీవ్రమైన ఆరోపణలు వచ్చాయి. ముఖ్యంగా నడి రోడ్డుపై ఒకరిని కిడ్నాప్ చేయడం, దాడి చేయడం వంటి ఆరోపణలు ఆమె ప్రతిష్టను దెబ్బతీశాయి. పోలీసులు కూడా ఈ కేసును చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఈ కేసులో నిజంగా ఏం జరిగింది? గొడవ ఎక్కడ మొదలైంది? ఈ మొత్తం సంఘటన కొచ్చిలోని ఒక బార్లో మొదలైంది. ఒక IT ఉద్యోగి, అతని స్నేహితులు, నటి లక్ష్మీ మీనన్, ఆమె స్నేహితురాలు, ఇరు పక్షాల మధ్య అక్కడ ఏదో విషయంలో చిన్న గొడవ జరిగింది. ఆ గొడవ పెద్దగా మారకముందే అందరూ అక్కడ నుండి వెళ్లిపోయారు. కానీ కథ ఇక్కడితో ముగియలేదు. ఆ IT ఉద్యోగి ఇచ్చిన ఫిర్యాదు ప్రకారం బార్లో గొడవ జరిగిన తర్వాత లక్ష్మీ మీనన్, ఆమె స్నేహితులు వారు కారును వెంబడించారు. కొచ్చిలో నార్త్ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ దగ్గర వారు కారును అడ్డుకుని ఆ IT ఉద్యోగిని బలవంతంగా తమ కారులోకి ఎక్కించుకున్నారు. అతన్ని బెదిరించి కారులోనే దాడి చేశారని కూడా ఆరోపించారు. కొంతసేపటి తర్వాత ఆ ఉద్యోగిని వదిలిపెట్టారని, ఆ తర్వాతే అతడు పోలీసులకు ఫిర్యాదు చేశాడని తెలిపారు. ఈ ఫిర్యాదు ఆధారంగా పోలీసులు లక్ష్మీ మీనన్ మరియు ఆమె స్నేహితులపై కిడ్నాప్, దాడి, అక్రమ నిర్బంధం వంటి తీవ్రమైన సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఈ ఆరోపణలు నిజంగా లక్ష్మీ మీనన్ కు చాలా పెద్ద సమస్యగా మారాయి. పోలీస్ కేసు నమోదు తర్వాత లక్ష్మీ మీనన్ అరెస్టు భయంతో హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. కోర్టులో ఆమె తన వాదనను చాలా గట్టిగా వినిపించారు. బార్లో గొడవకు కారణం తాము కాదని, ఆ IT ఉద్యోగి, అతని స్నేహితులు తమను వేధించారని ఆమె ఆరోపించారు. తనను, తన స్నేహితురాల్ని మాటలతో, చేతులతో వేధించారని, అందుకే గొడవ మొదలైందని తెలిపారు. బార్ నుంచి బయటకొచ్చాక కూడా వారు తమను వెంబడించారని, బీరు సీసాలతో దాడి చేయడానికి ప్రయత్నించారని ఆమె కోర్టుకు తెలిపారు. ఈ వాదనలు విన్న హైకోర్టు ఇరుపక్షాల ఆరోపణలు విచారణలో ఉన్నందున లక్ష్మీ మీనన్ను తక్షణం అరెస్టు చేయకుండా తాత్కాలికంగా రక్షణ కల్పించింది. తదుపరి విచారణ సెప్టెంబర్ 17 వరకు వాయిదా వేసింది.